విభీషణుడు కనీసం అన్నకు అంత్యక్రియలు చేయలేదు.
హ్మ్.
నన్ను కొద్ది మొదటిసారి అనుకుంటారు, కానీ వీడి చరిత్ర చూసిన తర్వాత విభీషణుడు మంచి పని చేశాడంటే రాముడు ఏమంటాడంటే, విభీషణ నిన్నటి వరకు నాకు శత్రువు, ఇప్పుడు శత్రువు కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చనిపోయిన వాడితో నాకేం శత్రుత్వం ఉంటుంది?
అవును.
ఒకవేళ నువ్వు అంత్యక్రియలు చేయకపోతే నీకు రావణుడు ఏమవుతాడో నాకు రావణుడు అంతే అవుతాడు అంటాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు మనం ఉన్నామండి, మనం మన స్నేహితుల ఇంటికి పోతాం, స్నేహితుడు వాళ్ళ అన్నను మనం ఏమంటాం?
హ్మ్. హ్మ్.
అన్న అని పిలుస్తాం, అక్కని అక్క అంటాం.
అవును.
అంటే రాముడు ఏమంటుండు, నువ్వు నీకు అన్న అయ్యాడు, నాకు కూడా అన్న లాంటి వాడే, నువ్వు చేయకపోతే నేను చేస్తానని ఇండైరెక్ట్గా చెప్పేటప్పటికి అప్పుడు విభీషణుడు చేశాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ సొంత అన్నదమ్ముళ్ళు చనిపోతే కూడా వెళ్ళి చూడరండి.
హ్మ్. హ్మ్. అవునండి.
ఎంత దుర్మార్గం!
అవును.
ఏం సాధిస్తావు?
అవును.
అవతలవాడు అదేంటాడు, నువ్వు నేను చేస్తే నువ్వు రావద్దురా అంటాడు.
ఈగోలు పెరిగిపోయినాయి గురువుగారు.
ఏం ఈగో అండి, ఏం సాధించడానికి ఆ ఈగో, దానివల్ల ఏమొస్తుంది?
అవును. హ్మ్. హ్మ్.
కనీసం మనం చనిపోయిన వ్యక్తులను కూడా చూస్తలేము. అది ఉండకూడదు. ఇవి మనకు రామాయణము, భారతము, భాగవతము ఇవన్నీ నేర్పిస్తుంది.
హ్మ్. అవును.
మనకు ఈశ్వరుడు అన్నిటికన్నా ఏంటంటే 84 లక్షల జీవరాశులలో మానవుడికి ఒకటి బుద్ధి ఇచ్చిండు, ఒకటి వాక్ ఇచ్చిండు.
హ్మ్.
ఈ వాక్కుతోటి ఆ ఈశ్వరుడిని స్మరణ చేయాలి, బుద్ధితోటి అందరినీ ప్రేమించడం మొదలుపెట్టాలి.
హ్మ్. హ్మ్.
అది చేయగలిగామనుకోండి ఇంకా అంతే. మనకు మన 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 యొక్క హృదయం ఎంత తేలికగా ఉంటుంది తెలుసా?
హ్మ్.
అదే మనం మనసులో పగ, ద్వేషం ఇవన్నీ పెట్టుకొని ఉంటే 24 గంటలు కూడా స్ట్రెస్ అయిపోయి, టెన్షన్ అయిపోయి, బీపీ పెరిగిపోయి, అవతల వాడేమో హ్యాపీగా భోంచేసి పడుకొని ఉంటాడు, మనం ఇక్కడ చేప కొట్టుకున్నట్టు కొట్టుకుంటూ ఉంటాం.
అవునండి. పెట్టుకుని. అవును. మనశ్శాంతిగా ఉండలేం. అవును. అవును. ప్రశాంతత ఉండదు. అవును. టెన్షన్ పడతా.
అలా ఉండకూడదు, ప్రేమించాలండి.
అవునవును. అవును. అవునండి.
ఏమొస్తుంది? మా బుడగ లాంటిది మన జీవితం.
అవునండి.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఇంటికి పోయే వరకు కూడా నేను పోతానో పోనో కూడా తెలియదు. అట్లాంటప్పుడు మనం నలుగురిని ప్రేమిస్తే తప్పేముంది? సరే, అవతల వ్యక్తి ఎలాగనే ఉండని, రామచంద్రమూర్తి దగ్గర ఇవి మనం ఎన్నో నేర్చుకోవాలి, సీతమ్మ తల్లి దగ్గర నేర్చుకోవాలి, ఎన్ని ఉన్నాయండి.
అవును గురువుగారు. హ్మ్. నేర్చుకోవచ్చు. అవునండి. హ్మ్.
కానీ మనం ఏంది, రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ వారిని నేర్చుకోం, మనం మందరని నేర్చుకుంటాం.
ఆ!
మందర ఏంటిది? ఈర్ష్య అసూయతోటి మొత్తం పాడు చేసింది.
అవును. అవును.
మనకు ఆ ఈర్ష్య అసూయ బాగుంటుంది.
<chuckles>
మన అబ్బాయి క్లాస్మేట్కు వాడికి 99 వస్తే మనం భరించలేము, పైకించి కామెంట్ చేస్తాం, వాడి ముఖమండి, వాడికి ఐఐటీలో వచ్చింది, వాడి అదృష్టం బాగుంది, మా అబ్బాయి తలరాత బాగలేదు, గ్రహాలు బాగలేవు, మీకు తెలియదు, వాడు చదువుకునేటప్పుడు వచ్చి మా అబ్బాయి దగ్గర చదువుకుంటేనే వాడికి ఐఐటి వచ్చింది, ఇలాంటివి చెప్తాం.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి బదులుగా మా అబ్బాయి స్నేహితుడికి ఐఐటి వచ్చిందంటే మన హృదయం కూడా ఎంత గర్వంగా ఫీల్ అవుతాం.
అవును. అవును. అవునండి.
నేను ఎప్పుడు అందరికీ అదే చెప్తాను, రామచంద్రమూర్తి రాక్షసులందరినీ చంపాడు, మందరని చంపలే.
హ్మ్. అవును.
ఆ మందర ఇప్పుడు మనందరి హృదయాలలో ఉంది.
<laughs>
ఈ విధంగా ఉండకూడదండి. జీవితం చాలా చిన్నది, ఏ క్షణాన్ని ఏమైతే మనం చూస్తున్నాం, 32 ఏళ్ళకే 25 ఏళ్ళకే హార్ట్ అటాక్ వచ్చిపోతున్నారు ఈ కాలంలో.
మీరు వ్యక్తిగతంగా ఇలాంటి పరిస్థితులు ఎక్కడన్నా చూడడం జరిగిందా గురువుగారు? అంటే ఇలాంటి అవగాహన కల్పించాలన్న ఆలోచన మీకింత బలంగా ఎలా కలిగింది?
చాలా ఉంది కదండి, మనందరిలో చూస్తుంటాం కదా.
ఆ!
ఇప్పుడు మనందరిలో చూస్తుంటాం.
ఆ!
ఇప్పుడు నేనే ఉన్నాను, నాది టెలికాస్ట్ అయితే నా స్నేహితుడే అంటాడు, వాడు నా పక్కనే ఉండేవాడురా, వాడికి ఏమొచ్చు ఇలాంటివి అంటారు.
ఆ!
అలా ఉండకూడదు.
ఆ!
వాడు గర్వంగా ఫీల్ అయ్యాడు అనుకోండి, ఆ విధంగా ఉండాలి మనం అందరినీ.
అవును. మా ఫ్రెండ్ అవును.
అదేనండి ఏమంటారంటే ఎదుటి వాళ్ళలో మంచిని మనం పెంపొందించి కాంప్లిమెంట్ చేయాలి.
అవును. అవును.
మీరే బాగా చేస్తున్నారు, మీ భుజం తట్టి బాగా చేస్తున్నావమ్మా, చిన్న పొరపాట్లు ఏం కావంటే నువ్వు బాగా ఇంకా బాగా చేయాలన్న తాపత్రయం పెరుగుతుంది.
హ్మ్. అవును. అవును.
రామచంద్రమూర్తి అండి, ఒక్కసారి ఆలోచించండి, కోతులు ఎప్పుడన్నా ఎక్కడన్నా మీరు స్థిమితంగా కూర్చోండగా చూసారా?
హ్మ్.
మరి వాళ్ళందరినీ ఎలా టీం మేనేజ్మెంట్ చేసి రావణాసురుణ్ణి చంపగలిగాడు?
అవును. అవునవును.
ఆ విధంగా మనం ఆలోచించాలి.
హ్మ్.
అంతేగాని మనం ఎంతసేపు కూడా మనం ఒక ఆర్గనైజేషన్ ఉంది, మనం అందట్లో తప్పులు వెతుకుతుంటాం.
హ్మ్. హ్మ్.
నేను ఒక అధికారి పొజిషన్లో ఉన్నా అనుకోండి, నేను తప్పులు వెతుకుతుంటాను.
హ్మ్. అవును.
తప్పులు వెతకూడదు.
హ్మ్.
మా మెంటర్ రవి రామకృష్ణన్ గారు నాకు ఎప్పుడు చెప్పేవారు, people are not the problem, people are required to solve the problem.
హ్మ్.
అంటే నువ్వు అనుకుంటున్న ఆ మనుషుల ప్రాబ్లం కాదు, వాళ్ళు ఉంటేనే నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, వాళ్ళు లేకపోతే నేను ఒక్కడిని అన్నీ చేయలేను కదా.
అవును. అవునవును.
సో ఆ విధంగా మనం ప్రేమిస్తూ పోవాలండి.
అవును.
చిన్న జీవితం ఇది. దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని నలుగురికి సహాయం చేయాలి.
హ్మ్.
ప్రతిరోజు ఒక ఇడ్లీ ప్యాకెట్ కొంటే 15 రూపాయలు వస్తుంది.
అవును.
వెళ్ళి స్ట్రీట్లో ఉన్న ఒక వ్యక్తికి పెట్టండి, మధ్యాహ్నం ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారు.
అవును. అవును.
దేవుడు మనకి అవకాశం ఇచ్చాడు కదండి.
అవును.
మనం ఒకటేసారి 10,000 మందికి అన్నదానం చేయలేం.
అవును. మన స్తోమతను బట్టి.
15 రూపాయలు పెట్టి ఇడ్లీ ప్యాకెట్ కొనవచ్చు. అందులోకి ఇప్పుడు మీకు ప్రతి స్ట్రీట్ కార్నర్లో బండివాడు ఇడ్లీ అమ్ముతున్నాడు.
అవునండి.
సో అక్కడ కొనుక్కొని ఇవ్వండి, చూడండి ఆ వ్యక్తి లోపల ఆనందం చూడండి.
అవును.
సంవత్సరానికి ఒక ఇద్దరికి చలికాలంలో 2 బెడ్షీట్స్ కొనుక్కొని ఇవ్వండి, చూడండి ఎంత బాగుంటుందో.
అది మనకు కూడా చాలా సంతృప్తినిస్తుందండి.
సంతృప్తి ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటిదండి, మీరు చేసే మంచి. ఈరోజు ఏమవుతుందంటే, మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారండి, మీ శాలరీ నుంచి ప్రతి నెలలో 100 100 రూపాయలు వేశారు.
హ్మ్. హ్మ్.
అదేమవుతుంది, ఏడాది అయ్యేటప్పటికు 1000 రూపాయలు అవుతుంది.
హ్మ్.
మీ అవసరానికి అది వస్తుంది.
హ్మ్.
అదేవిధంగా మీరు చేసే పుణ్యకార్యాలు మీ అవసరానికి వస్తాయి.
హ్మ్. అవును.
ఒకవేళ మీకు రాకపోయినా మీ పిల్లలకు వస్తుంది, అది తప్పనిసరిగా వస్తుంది.
అవును.
ఈరోజు మీరు ఒక మామిడి చెట్టు వేశారనుకోండి, మీరు కాయలు తినకపోయినా కానీ రేపొద్దున్న మీ పిల్లలకు ఆ పళ్ళు వస్తాయి, వాళ్ళ పిల్లలకు వస్తాయి.
అవును. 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 అవును.
వాళ్ళందరూ చెప్పుకుంటారు కదా, మా అమ్మమ్మ గారు ఈ చెట్టు వేశారండి, పళ్ళు వచ్చాయండి అని చెప్పుకుంటారు కదా.
అవునవును.
ఆ విధంగా ఆలోచించాలి.
అవును.
ప్రతిదీ నాకు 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 అంటే ఏది మనకు దొరకదండి.
అవునండి.